ఈ సొరకాయతోటి వేపుడు చేయబోతున్నాను. సొరకాయ ముక్కలు కోసుకొని తీసుకొచ్చాను. వేపుడు కాబట్టి కొంచెం ఆయిల్ బాగానే పడుతుంది. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మినపప్పు, ఓకే, కొంచెం ఉప్పు. అదిగోనండి మన కూర ఉడికింది. కాస్త కొత్తిమీర వేసేసుకున్నాం అనుకోండి, సొరకాయ వేపుడు రెడీ. మనం తినడానికి కూడా రెడీ. Misan Vantillu ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను నేను. ఈరోజు చేయబోయే వంట ఏంటంటే, దీన్ని కొన్ని ప్రాంతాల్లో సొరకాయ అంటారు, కొన్ని ప్రాంతాల్లో ఆనపకాయ అంటారు. మా తూర్పుగోదావరి జిల్లాలో మాత్రం దీన్ని ఆనపకాయ అని అంటాం. ఈ సొరకాయతోటి వేపుడు చేయబోతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. మనం ఇటువంటి కూరగాయలు ఎన్ని తిన్నా కూడా మన ఒంటికి ఏమీ అవ్వదు, మంచి ఆరోగ్యం. మేము చేసే వంటలు అన్నీ కూడా హెల్తీగా ఉండాలనే మేము చేస్తున్నాం. మరి హెవీగా ఉండి ఓని అరిగించుకోలేని వంటలు కాదు, ఈజీగా వచ్చేవి, తేలిగ్గా చేసుకునేవి, అందరికీ అందుబాటులో ఉండేవి, అటువంటివే మేము చేసి చూపిస్తున్నాం. హెల్త్కి చాలా మంచిది. దీని జ్యూసు తీసుకొని తాగితే ఉదయం పూట శరీరంలో ఉండే వేడి తగ్గడమే కాకుండా కొవ్వు చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది, బాడీ కంట్రోల్లోకి వస్తుంది అన్నమాట. ఇదివరకు రోజుల్లో అయితే నేను దీన్ని కంపల్సరిగా తాగేదాన్ని. ఇది అందరికీ మంచిది. ఉదయాన్నే జ్యూస్ తీసుకొని తాగితే మాత్రం పరగడుపున చాలా మంచిది, చాలా ఆరోగ్యకరంగా ఉంటారు అందరూను. సో కాబట్టి ఈరోజు నేను ఈ సొరకాయ వేపుడు చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, నేను దీన్ని శుభ్రంగా కడిగి ముక్కలు చేసి మీ ముందుకు వస్తాను మళ్ళీ. సరేనండి. ఇదిగోనండి సొరకాయ ముక్కలు కోసుకొని తీసుకొచ్చాను. ఇంకా మనం వండుకోవడమే తరువాయి. అదే వేపుడు కాబట్టి కొంచెం ఆయిల్ బాగానే పడుతుంది, చూసుకొని వేసుకోండి. దాంట్లోకి కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొంచెం శనగపప్పు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకండి. ఓకే, మామూలుగా కొంతమంది వీటిని ఉడకబెట్టి వేయిస్తారు. ఉడకబెట్టి వేయిస్తే దీంట్లో ఉండే పోషకాలన్నీ పోతాయన్నమాట. అందువల్ల నేను ఉడకబెట్టట్లేదు, ఎందుకంటే లేతకాయే కదా, తొందరగానే మగ్గిపోతుంది. అందువల్ల నేను ఊరికే అలాగే వేసేస్తున్నాను. ఉడకబెట్టి వేస్తే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి కదండి, దానివల్ల మనం తిన్నా కూడా ఏమీ ప్రయోజనం ఉండదు. అందుకని నేను అలాగే కోసి వేసేస్తున్నాను. ఏ కూరన్నా కూడా మనం ఉడకబెట్టి నీళ్ళు తీసేసి వేసుకునే కంటే ఇలాగ వేసుకోవడమే మనకి ఆరోగ్యం. సో మీరు మర్చిపోకుండా ఆకుకూరలు కానీ ఏమన్నా కానీ డైరెక్ట్గా అలాగే వేసేసుకోండి. కొన్ని ఉంటాయి ఉడకబెట్టాల్సినవి. కొంచెం ఉప్పు, దీనికి ఉప్పు గబుక్కుని ఎక్కువైపోతే చూసుకోండి ఉప్పు వేసుకునే వాళ్ళు ఎవరైనా. ఇదిగోండి కొంచెం పసుపు, కొంచెం కారం ఎక్కువ వేయకండి, కొంచెం జస్ట్ అలాగ అంతే సరిపోద్ది. కాసేపు మగ్గనిస్తే దీన్ని ఒక 5 నిమిషాలు చక్కగా మగ్గనిస్తే అదే మగ్గిపోతుంది. ఈ లోపల మనం ఏదన్నా కబుర్లు చెప్పుకుందాం. ఏం చెప్పుకుందాం మనం? ఇంటి శుభ్రం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇల్లు చూడు ఇల్లాలని చూడు అన్నారు. అందువల్ల ముందు రాగానే ముందు ఇంట్లోకి వచ్చేవాళ్ళు ఇంటినే చూస్తారు కాబట్టి మన ఇల్లు ఎప్పుడూ కూడా నీట్గా ప్రశాంతంగా ఉండేలాగా ఇల్లు మనం శుభ్రంగా పెట్టుకుంటేనే ఇంట్లోకి వచ్చేవాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది, అందంగా కనిపిస్తుంది. ఆహా, ఈవిడ ఎంత బాగా పెట్టుకున్నారు ఇల్లు, ఎంత చక్కగా అమర్చుకున్నారు అని అనుకుంటారన్నమాట అందరూ. ఆ శుభ్రం మనమే కాదు మన పిల్లలకు కూడా నేర్పిస్తే ముందు ముందు వాళ్ళ భవిష్యత్తు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇల్లు ఎప్పుడూ కూడా నీట్గా, వంటిల్లు కాదు ఇల్లు కాదు ఏదన్నా సరే నీట్గా పెట్టుకోవాలి మనం కదండి. కొంచెం కొంచెం వేస్తానండి నీళ్ళు, లేకపోతే మరీ చాలు అంతేనండి. అది కొంచెం బాగా మగ్గిపోతే మనకి ఆ కూర అయిపోయినట్టే. తొందరగా అయిపోయే కూరల్లో ఇది కూడా ఒకటి. అంటే ఈజీగా అయిపోయి ఒంటికి ఆరోగ్యంగా ఉండే వంటకాలు మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను.
మనం తింటే రుచిగా ఉండాలి, శుచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చూడ్డానికి కంటికి కలర్ఫుల్గా మనకి కనపడాలి. అలాంటి కూరలే తేలిగ్గా అయిపోవాలి. ముందు గబా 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 చేసేసుకోవాలి వంటలు. అప్పుడే మనం కాసేపు కూర్చోవచ్చు, పిల్లలతో ముచ్చట్లాడుకోవచ్చు, ఎవరితో అన్నా మాట్లాడుకోవచ్చు, ఏమైనా పుస్తకాలు చదువుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు మనం శుభ్రంగా. గార్డెన్ వర్క్ ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఇప్పుడు అది మరీ ఎక్కువైంది కాబట్టి ఇంట్లో ఉండే గృహిణులు కొంచెం దాని మీద కూడా శ్రద్ధ పెడితే బాగుంటుంది. చిన్న చిన్న కుండీలు పెంచుకొని అందులో ఆకుకూరలని, కొత్తిమీర అని, పుదీనా అని ఇటువంటివి వేసుకున్నాం అనుకోండి, మన దొడ్లో కాసినవి చూస్తే మనకు సంతోషమే కదా. ఒక చెట్టుకు ఒక బీరకాయ కాసినా మనకు సంతోషం, ఒక చెట్టుకు ఒక వంకాయ కాసినా మనకు సంతోషం. అబ్బా మనం కష్టపడి కాసింది మన చెట్టుకి కోసుకున్నామని. అందుకని అటువంటి ప్రయత్నాలు చేయండి. ఊరికే కూర్చొని సొల్లువాగుడు వాగకుండా చాలామందికి అది అలవాటు అయిపోతుంది ఈ మధ్య. అలా కాకుండా చక్కగా నలుగురు కూర్చొని మంచి మాటలు, మంచి ప్రయోజనకరమైన మాటలు మాట్లాడుకుంటే బాగుంటుంది. నలుగురికి పనికొచ్చే మాటలు, ఎవరికైనా ఉపయోగపడే మాటలు, అలాగే మనం చేసే పనులు కూడా నలుగురికి సహాయకారిగా ఉండే పనులు చేస్తుంటే ఆనందంగా ఉంటుంది, మన మనసు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇక మీదట మీరు అలాంటి పనులు చేయండి, నలుగురికి ఉపయోగపడేలాగా ప్రయత్నాలు చేయండి. ఎంతోమంది ముందుకు వస్తున్నారు, ఆడవాళ్ళు ఎన్నో పనులు చేస్తున్నారు. అందులో మనం కూడా కొంత పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది కదా. మనం కలుసుకుందాం, మనం చేద్దాం, మన వంతు సహాయం మనం చేద్దాం అది. అందుకని మీరు కూడా తప్పకుండా అలాంటి ప్రయత్నాలు చేయండి. సరేనండి. సరే, మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అదిగోనండి మన కూర ఉడికింది. అంతే, తేలిగ్గా టకటకమని అయిపోతుంది. దీనిపైన కొంచెం నువ్వుపప్పు వేయించి పొడి చేసుకొని వేసుకుంటే కమ్మగా ఉంటుంది. అంతే, కాస్త అంతే. కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుంటే సూపరు సూపర్. ఇదిగోనండి, కాస్త కొత్తిమీర వేసేసుకున్నాం అనుకోండి, అయిపోయింది మన కూర. అంతే. ఇదిగోనండి సొరకాయ వేపుడు రెడీ, మనం తినడానికి కూడా రెడీ. సరేనండి. ఇదిగోనండి సొరకాయ వేపుడు నువ్వుపప్పు వేసి సింపుల్గా చేశాను. మీరు కూడా చేసుకొని తిని ఆనందించి మాకు మంచి మంచి కమెంట్స్ పెట్టండి చక్కగా.
ఇంకా ఏమైనా కొత్త కొత్త వంటకాలు మీకు తెలుసుంటే మాకు చెప్పండి, మేము వాటిల్ని హ్యాపీగా చేసి చూపిస్తాం. సరేనండి, సొరకాయ వేపుడు రెడీ అయిపోయింది. మరి మీరు కూడా దీన్ని చేసి మీరే కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చెప్పి హ్యాపీగా తిని ఆనందించి మాకు మంచి మంచి కామెంట్స్ పెట్టి మమ్మల్ని అందరినీ అభిమానించాలని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇంకా ఎక్కువ మంది చూసేలాగా చేయండి. అప్పుడే మీకు మాకు అందరికీ మంచిది. మరి ఇంకొక వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.